హాయ్ అండి, welcome back to Uma Silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే బాగున్నాను, మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఓకేనా? ఈరోజైతే మరో కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే న్యూ స్టాక్తో అయితే మళ్ళీ నేను ముందుకైతే వచ్చానండి. ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. మంచి ఫ్యాన్సీ శారీస్ అండి, చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే. మంచి క్యాట్లాగ్ శారీస్ అండి, డిజిటల్ ప్రింట్, మంచి జరీ వీవింగ్తో అయితే శారీస్ అయితే వచ్చాయండి. చాలా బాగున్నాయండి క్యాట్లాగ్ వచ్చేసి అయితే. ఓకేనా? ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. శారీస్ అయితే చూసారా ఎంత బాగున్నాయంటే నిజంగా చాలా బాగున్నాయండి. మనకు మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఫిబ్రవరిలో అంటే మ్యారేజ్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి జరీ వీవింగ్ బార్డర్తో అయితే బార్డర్ కూడా చాలా బాగుంది. ఇదైతే grey and ash colour, light grey colour plus dark ash కలర్లో అయితే శారీ కలర్ కాంబినేషన్ ఉంది. బట్ ఫ్లవర్ ప్రింట్ వచ్చేసి అయితే మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుందండి. శారీలో టోటల్గా డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. శారీలో చూడండి ఎంత బాగుందో నిజంగా. టోటల్ శారీలో కూడా మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుంది చూడండి. శారీ టోటల్గా జరీ వీవింగ్ అయితే ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి. ఇలా ఇలా మనకి కింది బార్డర్లో అయితే మనకి డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. పైకి వచ్చేసి అయితే స్మాల్ బార్డర్ అయితే వస్తుంది సిస్టర్. పైకి వచ్చేసి చూడండి ఎంత నీట్గా ఉంది చూడండి, బార్డర్ కూడా చాలా నీట్గా ఉందండి. కిందికి వచ్చేసి అయితే ఇలా కొంచెం మనకి కొంచెం బిగ్ సైజ్ బార్డర్ అయితే వస్తుంది. డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ ప్రింట్ అయితే చూడండి ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా. బట్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. శారీ పళ్ళు కూడా ఇలా వచ్చింది చూడండి, టోటల్ డిజిటల్ ప్రింట్ అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి అయితే మనకి బార్డర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే బార్డర్ కాంట్రాస్ట్లోనే ఉంటుందండి. కలర్స్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయండి. మంచి షైనింగ్తో కూడా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే మంచి షైనింగ్లో కూడా ఉన్నాయి చూడండి. ఓకేనా? చూసారు కదా. దీని కాస్ట్ వచ్చేసి అయితే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. టోటల్ జరీ వీవింగ్ ఉంది. క్లాత్ కూడా మీకైతే పట్టు క్లాత్, పట్టు షైనింగ్లో ఉంటుందండి. క్లాత్ కూడా మనకి పట్టు షైనింగ్లో ఉంటుంది. Eight fifty free shipping. Sari cost వచ్చేసి అయితే ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు దీంట్లో కలర్ చార్ట్ అయితే చూపిస్తాను. మీకు ఏ శారీ నచ్చినా కూడా మీరు eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. బట్ ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి ఇందులో. ఇది వచ్చేసి అయితే గ్రే కలర్ కదా. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మీకు మస్టర్డ్ ఎల్లో అండి.
Mustard yellow, mustard yellow plus మనకి coffee colour, mustard yellow and coffee colour combination చాలా బాగున్నాయండి కలర్స్ అయితే నిజంగా. ఇలా స్మాల్ బార్డర్ కూడా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా? చూసారు కదా, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి అయితే eight fifty free shipping. Print digital print అయితే చాలా లుకింగ్ అయితే చాలా బాగుందండి. ఓకేనా? Eight fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. బట్ ఎవరికి కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి friends. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. కలర్ఫుల్గా ఉన్నాయండి శారీస్ కూడా, అన్ని కలర్స్ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. Rama green and peacock blue అండి, Rama green and peacock blue చాలా బాగుంది శారీ వచ్చేసి. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, కేవలం ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి ఇది వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్ అండ్ కొంచెం మెరూన్ షేడ్లో అయితే వచ్చింది. కలర్ చార్ట్ చూడండి ఎంత కలర్ఫుల్ కనిపిస్తుందో. పీచ్ అండ్ మెరూన్ షేడ్లో అయితే వచ్చింది ఇలా. ఇది ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. నిజంగా అండి శారీస్ అయితే చాలా బాగున్నాయి సిస్టర్. చిన్న చిన్న అకేషన్స్కి కూడా చాలా బాగుంటుందండి. మంచి పట్టు లుకింగ్ అయితే ఉంది శారీస్ వచ్చేసి అయితే. ఇలా చూడండి, Gold colour and grey colour అండి. Gold and grey colour, gold and grey colour. శారీలో ఇలా చూడండి, శారీలో వచ్చేసి వీవింగ్ అంటే జరీ వీవింగ్ ఉంది కదా, జరీ వీవింగ్ వల్ల లుకింగ్ అయితే ఎక్సలెంట్గా కనిపిస్తుందండి, మంచి షైనింగ్లో కనిపిస్తుంది. బట్ శారీ టోటల్గా ఈ లైన్స్లో అయితే మీకు లైన్స్లో క్లారిటీగా కనిపిస్తుందా షైనింగ్ వచ్చేసి. టోటల్గా గోల్డ్ జరీ అండి, గోల్డ్ కాకుండా ఇటు సిల్వర్ కాకుండా కాపర్ జరీ టైప్లో అయితే వచ్చిందండి వీవింగ్ అయితే. ఎంత బాగుందో చూడండి శారీ టోటల్గా షైనింగ్ అయితే డిఫరెంట్గా కనిపిస్తుంది చూడండి ఇలా అయితే. ఇది గ్రే షేడ్ అండి, డార్క్ గ్రే షేడ్. బ్లాక్లా కనిపిస్తుంది కానీ బ్లాక్ అయితే కాదు, గోల్డ్ అండ్ గ్రే షేడ్. చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది శారీ కలర్ కాంబినేషన్ కూడా. ఆల్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇది డిఫరెంట్ లావెండర్ షేడ్ అండి. శారీ వచ్చేసి లావెండర్ షేడ్, చాలా బాగుంది శారీ వచ్చేసి. ఇలా లైట్ కలర్ లావెండర్లో వచ్చేసి బార్డర్ వచ్చేసి అయితే డై డార్క్ లావెండర్ కలర్లో అయితే వచ్చిందండి. లావెండర్ షేడ్ కలర్ అయితే ఇది కూడా చాలా బాగుంది సిస్టర్. ఓకేనా? ఏ కలర్ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. బట్ శారీ చూసారా ఎంత బాగుందో, నిజంగా ఎక్సలెంట్గా ఉందండి కలర్ కాంబినేషన్ కూడా.
ఏ కలర్కి ఆ కలర్ కూడా చాలా బాగుంది సిస్టర్, మిస్ అవ్వద్దండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కూడా చాలా బాగుంటుంది పెట్టడానికి, మంచి లుకింగ్లో ఉందండి శారీ వచ్చేసి అయితే. గిఫ్ట్ పర్పస్లో పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇదైతే నెక్స్ట్ వన్ కలర్ అండి, బ్లూ బ్లూ కలర్ కాంబినేషన్, మంచి బ్లూ కలర్ కాంబినేషన్. బ్లూకి అయితే సిరా బ్లూ అయితే బార్డర్ అయితే వచ్చిందండి. బార్డర్ చూసారా, వివింగ్ బార్డర్. బార్డర్ అయితే చాలా నీట్గా ఉందండి నిజంగా. ఇలా మనకి ఫ్లవర్ ప్రింట్ బార్డరే వచ్చిందండి. బట్ ముస్లిమ్స్ అయినా కూడా నో ప్రాబ్లం, దీంట్లో పికాక్ డిజైన్ అయితే ఏది కూడా లేదండి. చాలా బాగుంది ప్రింట్ కూడా చూడండి, బార్డర్ కూడా చాలా బాగుంది. ఫ్లవర్ ప్రింటే వచ్చిందండి బార్డర్లో కూడా. డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ అయితే చాలా నీట్గా ఉందండి. ఇట్లా డిజిటల్ ప్రింట్లో ఫ్లవర్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది, చాలా బాగుంది కలర్ వచ్చేసి అయితే. ఇలా బ్లూకి అయితే డార్క్ బ్లూ కలర్లో మనకి బార్డర్ అయితే వచ్చిందండి. ఇలా చూసారు కదా. ఒకటి పళ్ళు చూపించాలా సిస్టర్? ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. పళ్ళు పాటు డిజిటల్ ప్రింట్ అనేది ఫుల్గా వచ్చిందండి. పళ్ళు పాటు కూడా చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ టోటల్గా కూడా మనకి జరీ వీవింగ్ బార్డర్ లైన్సే ఉన్నాయండి బ్లౌజ్కి కూడా. బట్ మనకి బార్డర్ కాంట్రాస్ట్లో బ్లౌజ్ ప్లస్ పళ్ళు అయితే వచ్చిందండి. ప్రతి శారీకి కూడా బార్డర్ కాంట్రాస్ట్లోనే పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంది. ప్లెయిన్లో మనకి ఈ జరీ వీవింగ్ ఉంది కదండి, అదే జరీ వీవింగ్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా నీట్గా ఉందండి. బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఉంది. ఏ శారీకి ఆ శారీ నిజంగా చాలా బాగుంది సిస్టర్. బట్ ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి అయితే ఎయిట్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇదైతే పిస్తా గ్రీన్కి డార్క్ గ్రీన్ వచ్చిందండి, లైట్ గ్రీన్. లైట్ గ్రీన్కి వచ్చేసి బాటిల్ గ్రీన్ బార్డర్ అయితే వచ్చింది. చాలా బాగుంది కలర్ అయితే. బట్ అన్ని కలర్స్ అయితే చూసారు కదా, అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. బట్ బార్డర్ కూడా అంటే మనకి కాంట్రాస్ట్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా అయితే వచ్చిందండి శారీస్కి అయితే. ఇలా చూడండి ఎంత బాగుందో చూడండి కదా, చాలా నీట్గా ఉంది శారీ వచ్చి కూడా. క్లాత్ కూడా మనకి పట్టు లుకింగ్ అయితే ఉంటుందండి. క్లాత్ ఫ్యాబ్రిక్ కూడా పట్టు లుకింగ్ అయితే వస్తుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇది బ్లౌజ్, ఇలా బ్లౌజ్ బార్డర్ కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్, ఇది బ్లౌజ్. పళ్ళు కూడా చూపించాను కదా, ఫ్లవర్ ప్రింట్ అయితే ఫుల్గా వచ్చింది పళ్ళుకు, పళ్ళుకైతే ఇలా వచ్చింది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. లైట్ గ్రీన్కి వచ్చేసి బాటిల్ గ్రీన్ బార్డర్ అయితే వచ్చిందండి.
చాలా బాగున్నాయి శారీస్ వచ్చేసి అయితే. దేనికి ఆ కలర్ అయితే ఎక్సలెంట్ ఎక్సలెంట్గా ఉందండి. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి నిజంగా. నాకైతే చాలా బాగా నచ్చాయండి. మీకు కూడా నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. బట్ చిన్న చిన్న అకేషన్స్కి అయితే శారీస్ చాలా లైట్ వెయిట్లో ఉంటుంది. బట్ శారీస్ కూడా మీకు చాలా లైట్ వెయిట్లో వస్తుందండి. ఈ శారీ అయితే చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి అన్నీ కూడా. ఓకేనా? చూసారు కదా, ఆల్ కలర్స్ అయితే చూసారు కదా ఫ్రెండ్స్. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ నల ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తానండి. ఓకేనా? Eight fifty free shipping. Shipping కూడా నేను ఫ్రీలో ఇచ్చేస్తున్నాను. బట్ క్వాలిటీ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ అయితే ఉంటుందండి. మీకైతే దాంట్లో ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటుంది. మీరు ఒకసారి బుక్ చేసేసుకుంటే మీకే అర్థమైపోతుంది సిస్టర్. ఓకేనా? శారీ వచ్చేసి అయితే eight fifty free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా సిస్టర్స్? శారీస్ కనుక నచ్చినట్టయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ కామెంట్ చేయండి. తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి, శారీస్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి మీరు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి సిస్టర్స్. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. తప్పకుండా షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు ఫ్రెండ్స్. శారీస్ కూడా ఎలా ఉన్నాయని కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ పెట్టండి తప్పకుండా. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్.